వ్యూస్ వైసీపీకి సంబంధించి వాళ్ళ లీడర్లు కానీ కార్యకర్తలు కానీ ఒక ఆట ఆడుకుంటున్నారు ఏంట్రా బాబు అని నేను ఈ 4.5 సంవత్సరాలు ఎన్నో సందర్భాలు ఫీల్ అయ్యాను. ఇదిగో ఈరోజు అర్థమైంది టీడీపీ వాళ్ళు ఎంత అల్ప సంతోషులు, టీడీపీ వాళ్ళు ఎంత అమాయకులు అని. మ్యాక్సిమం అంటే అంతా కదా, కానీ ఆల్మోస్ట్ అలాగే ఉన్నారు. ఏమయ్యా చంద్రబాబు ఎక్కడున్నారయ్యా? రాజమండ్రి సెంట్రల్ జైల్లోనయ్యా. ఈరోజు హైకోర్టులో ఇచ్చిన తీర్పు ఏంటయ్యా? అందులో చంద్రబాబు ఊరటేంటయ్యా అసలు? ఇమీడియట్ నేను వీడియో ఇద్దాం అనుకున్నా, కానీ ఏసీబీ కోర్టులో కూడా చెప్పాల్సి ఉంటే జస్ట్ ఇప్పుడే తీర్పు వచ్చింది. సో అన్నీ కలగలిపిద్దామని ఆగా. నేను ఎక్కువ కూడా తీస్తాను, మ్యాక్సిమం 5 నిమిషాలు కంప్లీట్ చేస్తాను ఇదైతే. ఇప్పుడు నేను జైల్లో లేను, పోలీస్ స్టేషన్లో నేను బయట ఉన్నా. ఓకే, నా మీద ఏవో కేసులు పెట్టారు, పోలీసులు నా కోసం తిరుగుతూ ఉన్నారు. నేను దొరికే నాకు తీసుకుని లోపలేస్తారు. సరే, ముందస్తు బెయిల్ కోసం అప్లై చేశా నా లాయర్ త్రూ ఎలానో. కోర్టు ఏమంది, సరే ఈయనని రేపట్లో అరెస్ట్ చేయొద్దయ్యా అని చెప్పేసి అంది. ఒక కేసు, ఒకటి కాదు, నా మీద 2 కేసులు ఉన్నాయి. ఓకే, రేపటి దాకా అరెస్ట్ చేయొద్దయ్యా శివప్రసాద్ని అన్నారు. ఓకే, ఓ ఇంకోటి ఉందా, ఇందులో అయితే రేపు సోమవారం వరకు అరెస్ట్ చేయొద్దయ్యా అని తీర్పిచ్చారు. అప్పుడు నా అభిమానులు, నా ఫ్రెండ్స్ అది నాకు చేరవేశారు. అమ్మ బాబోయ్ భారీ ఊరటారా అంటే రేపటి దాకా అన్నారు. అది పర్లేదురా కొంతవరకు ఊరటారా. ఇది కదండి జనరల్గా ఎక్కడైనా ఇదే కదా. అవినాష్ రెడ్డిని సిబిఐలో అరెస్ట్ చేస్తానంటే ముందస్తు బెయిల్ తీసుకొని అరెస్ట్ కాకుండా బయట బిందాస్గా తిరుగుతూ ఉన్నాడు. అది ఊరటంటే. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అని చెప్పేసి ఏదైతే ఈ వైసీపీ ప్రభుత్వం సిఐడి వాళ్ళు అంటున్నారో అందులో ప్రాపర్ ఎవిడెన్స్ ఇప్పటికీ చూపకపోగా, ఆయన్ను బయటికి పంపకపోగా ఇంకా లోపలే ఉంచి మరలా ఫైబర్ నెట్ కేసు అని, అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు అని చెప్పేసి ఇంకో కేసు అని ఇలా పట్టుకొచ్చి వాటి మీద అవి కొట్టేయండి అయ్యా బాబు అంటే అది కొట్టేయకపోగా ముందస్తు బెయిల్ ఇవ్వండి అయ్యా బాబు అంటే ఆ ముందస్తు బెయిల్ సంగతి మొన్న వచ్చేసి అది ముందు పక్కన పెట్టి మరి ఇది లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేస్తే అందులో ఒకదానిలోనేమో రేపటి దాకా అరెస్ట్ చేయొద్దు అన్నారు, ఇంకో దానిలోనేమో రేపు సోమవారం దాకా అరెస్ట్ చేయొద్దు అన్నారు. ఏమంటే నిజం మాట్లాడదామండి, రేపంటే వస్తే 12వ తారీఖు, సోమవారం అంటే 16వ తారీఖు, 16వ తారీఖు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయొద్దు. అవునా? చంద్రబాబు ఎక్కడ ఉన్నారండి చెప్పండి మాస్టర్, ఎక్కడున్నారు? ఉండవల్లిలో ఆయన ఇంట్లో ఉన్నారా? హైదరాబాద్ ఇంట్లో ఉన్నారా? రాజమండ్రి సెంట్రల్ జైల్లోనయ్యా. ఆల్రెడీ అరెస్ట్ చేసి జడ్జి ముందు ప్రవేశపెట్టి జైల్లో ఉంచున్నారు. మరి ఈ కేసు అరెస్ట్ చేయొద్దు ఏంటి అసలు? ఇది ఊరట. ఆయన బయట ఉంటే అరెస్ట్ చేయొద్దన్నారా బాబు అంటే ఊరట, కానీ జైల్లో ఉన్న మనిషిని అరెస్ట్ చేయొద్దు అన్నటువంటి బాబు నాకు అర్థం కాదు. ఇక్కడ వచ్చిన లాజిక్ తెచ్చారు. భలే వాళ్ళని అలా కదండి, పీటీ వారెంట్లు దాఖలు చేశారండి సిఐడి వాళ్ళు. మరి ప్రెసిడెంట్ ట్రాన్సిట్ అని చెప్పేసి ఆయన అదుపులో తీసుకుని విచారించవచ్చు కదండి, అందుకన్నారండి అని అన్నారా?
ఇదిగో ఇప్పుడు చెక్ చేశా ఏసీబీ కోర్టులో పీటీ వారెంట్ల మీద వాదనలు కొనసాగుతుండే, రేపు 2:30 తర్వాత వాదనలు విని తీర్పిస్తామని చెప్పేసి ఏసీబీ కోర్టు జడ్జి గారు చెప్పారు. ఆల్రెడీ చంద్రబాబు గారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. రిమాండ్ ఈ నెల 19వ తారీఖు వరకు ఉంది. 19వ తారీఖు వరకు ఆయన బయటకు రారు. ఇప్పుడు ఈ పీటీ వారెంట్లకు సంబంధించి ఫైబర్ నెట్ కేసు ఉన్నారు, రింగ్ రోడ్డు దేశం సిఐడి వాళ్ళు అడుగుతున్నది ఏంటి, చంద్రబాబుని కోర్టులో మా ముందు హాజరుపరచండి అంటూ ఉన్నారు. చంద్రబాబు తరఫు లాయర్లు వచ్చి పాపం వాళ్ళు లేదు, వాళ్ళ కష్టాలు పడతా ఉన్నారు. ఈ టీడీపీ అభిమానులు, జనసేన వాళ్ళు వచ్చేసేమో చంద్రబాబు విషయంలో ఏ చిన్న పాజిటివ్ సరే ఆహా ఓహో ఊరట అంటూ ఉన్నారు. ఏం positive? Already he's in jail. So రేపు మరలా పీటీ వారెంట్లకు సంబంధించి డెసిషన్ తీసుకోవాలి అంటే అగైన్ ఎల్లుండి శుక్రవారమేగా సుప్రీంకోర్టులో క్వాష్ పిటిషన్ సంబంధించి చేసే విచారణ. మళ్ళీ మన ఏసీబీ కోర్టు జడ్జి గారు ఏం చేస్తారు, వాదనలన్నీ వినేసి తీర్పు రిజర్వ్ చేస్తారు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే గతం పరిశీలిస్తే నాకు అదే అనిపించింది. సో కొత్తగా ఇక్కడ ఏం కనిపిస్తుందండి, ఊరట ఏమైనా ఉందా? వెళ్ళిపోతుంది అలా వ్యవస్థ అంతే, న్యాయ వ్యవస్థ అంటే వెళ్ళిపోతుంది నథింగ్ బట్ వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు అంటున్నా అంతే. నేను నెగిటివ్ అంటలే, జడ్జిలని సాహసం నాకు ఇక్కడ చెప్పండి. సో కన్క్లూజన్, దయచేసి ఇప్పటికన్నా టీడీపీ వీరాభిమానులు, నార్మల్గా ఉన్న అభిమానులైనా తీర్పు వచ్చింది, దానివల్ల మనోడికి ఉపయోగం ఉందా లేదా అని ఆలోచించండి. ఈ మాత్రం ఆలోచించకుండా చిన్నదానికి పెద్దానికి కానీ మీరు సంతోషపడిపోతూ ఉంటే వైసీపీలు చెలరేగిపోతా ఉన్నారు. అక్కడ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఎన్ని కేసులు ఉన్నాయి ఆయన మీద, అండ్ ఆయన వచ్చేసి బిందాగా బెయిల్ మీద ఎలా ఉన్నాడు, ఈ విషయాన్ని చంద్రబాబు అరెస్ట్ అయిన తర్వాత ప్రాపర్ వేలో కూడా జనాలకు కమ్యూనికేట్ చేయలేకపోయారు. అదేంటే మా చంద్రబాబు అవినీతి చేయలేదు, మా చంద్రబాబు అవినీతి చేయలేదు, ఈ మొక్కే చెప్పుకుంటా ఉన్నారు. అవినీతి చేయలేదని చెప్పేసి జనాలు కూడా అర్థమవుతుంది. మరలా ఎందుకు ఆయన గురించి, జగన్ గురించి చెప్పాల్సింది ఉంటే అది చెప్పండి. రేపు జనాలకు వెళ్ళబోతా ఉన్నాడు, చంద్రబాబు అవినీతి చేశాడు అందుకే జైల్లో ఉన్నాడు, నేనే తప్పు అందుకే నేను బయట ఉన్నాను అని చెప్పబోతున్నాడు ఆయన. ఆయన బెయిల్ మీద ఉన్నాడు అన్న విషయం జనాలు కూడా మర్చిపోయారు. చంద్రబాబుకి బెయిల్ తప్ప బయటికి రాడు అన్న విషయం కూడా జనాలు ఆల్మోస్ట్ మర్చిపోయారు. ఎందుకంటే లోపలే ఉంటాడన్న విషయం అందరూ కూడా గట్టిగా అనేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే కోర్టుకు కూడా తీర్పుకు కూడా పాపం ఆయన పాజిటివ్ ఎక్కడ రావట్లా. సో దయచేసి ఇప్పటికైనా టీడీపీ వాళ్ళు అతి మంచితనంతో ఉండకుండా కొంచెం ప్రాక్టికల్గా, లాజికల్గా ఆలోచిస్తూ లీగల్గా అసలు ఏంటి అన్నది చెక్ చేసుకోండి. చిన్నదానికి కూర్చున్న దానికి కూడా ఆనందపడిపోదు, ఊరట, భారీ ఊరట, సంబరాలు, చంద్రబాబు ఫేవరు అలా అనకండి. మైండ్లో వచ్చి ఫస్ట్ అది తీసేయండి. కరెక్ట్గా ఇది మనకు సెట్ అవుతుందిరా, ఇది మనకి ఉపయోగపడిద్దిరా, ఇదిరా మనం ఎక్స్పెక్ట్ చేసింది అనుకున్నది ఉంటే ఆ వేలో ఎప్పటికైనా పొలిటికల్ కొంచెం ఆలోచించండి. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉండి వచ్చింది 16 నెలలైనా ఒక 160 సంవత్సరాలు ఒక అనుభవం ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన ఇంకా బతుకున్నాడు అనుకుంటే అంత అనుభవం ఇగో ఈ మనిషి 16 నెలల్లో సాధించాడు. దానివల్ల మీరు బాగా అబ్జర్వ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని జీవోలు స్వామి వాళ్ళు ఇచ్చినవి కోట్లు కొట్టేసినా అగైన్ అండ్ అగైన్ అగైన్ అండ్ జీవోలు మీద జీవోలు. అరే ఎంతమంది ఐఏఎస్ అధికారులు కోర్టులు తీర్పులు అతిక్రమించారని చెప్పేసి ఏళ్ళు అక్కడ నిలబడింది కోర్టుల్లో. ఆయన సరే ఆయనవే ఆయనదే జగన్మోహన్ రెడ్డి గారిది. ఎందుకంటే ఆయన తెలుసు లూప్ హోల్స్ ఏంటో తెలుసు లాలో.
ఆయన వరకు అసలు వచ్చిద్దా రాదా అండ్ తప్ప ఏమంటారు, ఇన్ కేసు ఏదైనా జర్రాది ఏమైనా జరిగినా ఆయనకు ఇబ్బంది కలిగిద్దా లేదా అన్నది. అండ్ వైసీపీ నాయకులు కూడా ఎలా మాట్లాడుతున్నారో మీకు తెలిసిందేగా, మీరు చూస్తున్నారుగా. ఏంటంటే అధికారం వాళ్ళది కాబట్టి వాళ్ళు ఎవరైనా ఎన్నైనా అనొచ్చు, ఎవరైనా కానీ తిరిగి వెళ్ళలేదంటే మహిళా కమిషన్ మన వాసిరెడ్డి పద్మ గారు రెడీ అవుతారు, అండ్ ఇటు వచ్చేసి సిఐడి వాళ్ళు రెడీ అయిపోతారు, పోలీసులు రెడీ అయిపోతారు. అసలు ఎవరు కేసులు పెడతారేంటో తెలియదు, వాళ్ళు కేసులు పెడతారు. అసలు అవతల వాళ్ళు ఎక్కడున్నారంటే కూడా వెళ్ళి ఇంటికి వెళ్ళి మరి అర్ధరాత్రి వెళ్ళి పట్టుకొచ్చేస్తారు. సో అధికారం చేతిలో ఉంది, ఇక వ్యవస్థను మనకు తగ్గట్టుగా మార్చుకోవచ్చు అన్న దానికి సంబంధించి వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి దగ్గర అన్నీ నేర్చేసుకున్నారు. దాంతో ఇక వాళ్ళు ఆడిన ఆటగా సాగిపోతూ ఉంది. ఈ టీడీపీ వాళ్ళ అర్థమై అర్థం కాక రూల్స్ రూల్స్ అనుకుంటూ రూల్స్గానే పాటించాలా, కానీ వాడని సక్రమంగా వాడలేకపోతా ఉన్నారు మీరు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఏవైతే జనాలకు తీసుకెళ్ళాలో అవి తీసుకెళ్ళలేక ఇబ్బంది పడుతున్నారు అనే విషయం మీకు అర్థమవుతుంది. మరల ఇంకోసారి గుర్తు చేస్తా ఉన్నా, చిన్న చిన్న గుబ్బి తబ్బిపోకుండా ఏంటి అసలు విషయం దాని మీద ఫోకస్ పెట్టండి.